హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి అన్ని కూరల్లో మనం వేసుకునే ఏ కర్రీలోకైనా గరం మసాలా పౌడర్ని చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఇది వన్ స్పూన్ వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. నేను దీనికోసం ఒక ప్యాన్ తీసుకుని టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ధనియాలను వేసుకోవాలి. వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి దాంట్లోనే పది లవంగాలు, ఎనిమిది ఇలాచి, ఐదు దాల్చిన చెక్కలు, వన్ స్పూన్ వరకు దీంట్లోనే మిరియాలను వేసుకోవాలి. వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి వన్ వన్ స్పూన్ మెంతులు వేసేసుకుని ఇలా అంతా కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. కొంచెం ధనియాలు ఇవి మసాలాలన్నీ వేగి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. టెన్ మినిట్స్ అలా ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. టెన్ మినిట్స్ తర్వాత జీలకర్ర త్రీ స్పూన్స్ వేసానండి. జీలకర్ర లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా వేగిపోతుంది కాబట్టి మనం టెన్ మినిట్స్ తర్వాత వేసుకోవాలి. ఇది తొందరగానే వేగిపోతుంది. త్రీ స్పూన్స్ వేసాను ఇక్కడ జీలకర్ర. వేసేసి మరొకసారి ఇలా కలుపుకొని ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వండి. కొంచెం ధనియాలు అవి ఇవి మసాలాలు అనేవి కలర్ చేంజ్ అవుతాయి. కొంచెం బ్రౌన్ కలర్ ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఈ మసాలాలన్నీ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకుని క్యాప్ పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్గా పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఇలా వస్తుందండి మనకు గరం మసాలా. ఇది ఒక ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకుంటే ఇది త్రీ మంత్స్ వరకు వస్తుందండి. ఏ కర్రీలోకైనా వన్ స్పూన్ వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి.
ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఈజీగా త్రీ మంత్స్ వరకు వస్తుందండి. వన్ స్పూన్ వేసుకుంటే చాలు, ఏ కర్రీలోకైనా చాలా టేస్ట్ వస్తుంది. తప్పకుండా ఇదే విధంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.